హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ bilalpur Ramesh YouTube ఛానల్ని. మరి నిన్నటిదాకా మీరు చూసిండ్రు కదా, అందరూ దారుర్ జాతరకు ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళు పాదయాత్ర చేసిన వీడియో నేను ఇంటర్వ్యూ చేసిన మీరు చూసే ఉంటారు. మరి ఈ యొక్క పార్ట్ వీడియో కూడా చూసి ఆనందించండి. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. రాని వీడియో చూద్దాం. ప్రైజ్ లాడనా?
ప్రైజ్ లార్డ్ అన్న.
నా పేరు రమేష్ అండి. అన్న బ్రదర్ మీ పేరు చెప్పండి.
నా పేరు సుకుమార్ అన్న.
అన్న సుకుమార్.
సుకుమార్ అన్న.
ఓకే. అన్న నీ పేరు?
నా పేరు నెల్సన్ అన్న.
ఓకే. నీ పేరు అన్న?
రాజు అన్న.
రాజు. ఓకే. నీ పేరన్నా?
చిన్న చరణ్ అన్న.
నీ పేరన్నా? ఓకే. అందరు హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నామన్న.
ఇప్పుడు మీరు దారు జాతరకి వెళ్తున్నారు కదా, ఓకే, ఏమన్నా దుఃఖం గిక్కం లేదు కదా?
అవునన్నా. ఏం లేదన్న, అవన్నీ ఏం లేవు, చాలా సంతోషంగా ఉన్నాం.
చెప్పండి మరి. లేదు, అంత సంతోషం. Okay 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 ఓకే
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోబట్టి ఒక్కొక్కరు ఒక్కో అంటే త్రీ ఇయర్స్ మేము.
త్రీ ఇయర్స్ మేము,
My five
okay
two years ఇక్కడ, one year first year
years, one year
one year.
ఇప్పుడు,
Okay, first year. Okay brother మీది?
Second year, third third brother.
second year. మీది? Third. Brother Third.
అన్న ఫైవ్ అన్న.
Five. Okay. ఏ బాధ లేదు కదా బ్రదర్?
ఏ బాధ
ఏం బాధ లేదు,
వెళ్ళడానికి ఏం ఇబ్బంది లేదు కదా?
ఏమి ఇబ్బంది లేదు, ఏం
ఫోర్స్ లేదు కదా?
ఏం లేదు,
లేదు, అంత మంచిది
ఓకే, అంత మంచిదే కదా?
అంతా మంచిది.
అన్న.
ఏడికెళ్ళి వస్తాను బ్రదర్?
మా జహీరాబాద్ అన్న.
జహీరాబాద్. పేరు చెప్పండి.
మోజెస్.
మోజెస్. బ్రదర్ మీది?
నా పేరు చిరంజీవి అన్న.
చిరంజీవి. ఓకే. బ్రదర్ మీది?
నా పేరు సందీప్.
సందీప్. మీరు అంతా హ్యాపీనే ఉన్నారా బ్రదర్?
చాలా హ్యాపీగా ఉన్నామన్న.
ఎన్ని సంవత్సరాలు వెళ్తున్నారు దారుకు?
మేము ఈ త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుందా?
నేను Two years
Two years. Okay, అంత హ్యాపీనే కదా?
హ్యాపీ అన్న.
ఏ దుఃఖకరం లేదు కదా?
ఏం లేదు, చాలా హ్యాపీగా ఉన్నాం. దేవుని దగ్గరికి పోతే ఇంకొక వంద కిలోమీటర్ కూడా పోవచ్చు, కానీ అంత సంతోషంతో వెళ్తాం.
ఇయర్లీ వన్స్ కదన్న మనం పోవాల్సింది.
బాధతో వెళ్ళడం అయితే జరగదు, హ్యాపీగా వెళ్తాం.
Okay okay, thank you brother. మరి తిన్నారా?
ఓకే, తిన్నాం.
మరి అన్నం తిన్నారా?
ఇప్పుడే అన్న బంటారం.
Okay okay, thank you brother.
Thank you.
అన్న ప్రైజ్ లాడన్నా? అందరికి ప్రైజ్ లాడమ్మా. నా పేరు రమేష్ అని. మీరంతా దారు జాతరకి వెళ్తున్నారా? ఓకే. ఏం లేదు, మీరు దారు జాతర వెళ్తున్నారు కదా, మీ యొక్క చిన్న అభిప్రాయం తెలుసుకుందామని ఒక వీడియో తీయడం జరుగుతుంది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? జహీరాబాద్కి వెళ్ళి. అంత హ్యాపీనే కదా, సంతోషమే కదా, ఏ బాధ లేదు కదా? తిన్నారా అన్నం తిన్నారా? ఓకే, మంచిది. మరి ఎప్పటిదాకా వెళ్తారా మాడికి? దారూరికి ఎప్పటిదాకా వెళ్ళవచ్చు?
రేపు ఉదయం పన్నెండు
ఇంకా ఆడాడ రెస్ట్ తీసుకుని వెళ్తారా? ఓకే ఓకే, చాలా సంతోషం అమ్మ, thank you. పాట పాడాలంటే పాట పాడతాం మరి, ఒక పాట పాడు.
ఆరు సంవత్సరాల పాదయాత్ర చేయబట్టి.
జరా సరే ఒక్క నిమిషం. ప్రైజ్ లాడమ్మా, నీ పేరేమిది చెప్పు?
ప్లేస్లో మాణెమ్మ, చిన్న హైదరాబాద్కి వెళ్ళి.
మాణమ్మ. యా ఊరికి వెళ్ళి వస్తున్నావు? చిన్న హైదరాబాద్కి వెళ్ళి. నువ్వు నడుచుకుంటూ వస్తున్నావా?
అవును.
నీకు ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
తెలియదమ్మా.
తెలియదే? ఒక అరవై సంవత్సరాలు ఉన్నదా?
ఉండదు.
డెబ్బై.
డెబ్బై ఉన్నది. ఓకే. మరి నీకు ఏం ఆశ ఉన్నది ఇప్పుడు ఇంత ఏజ్లో నీకు నడుచుకుంటూ రావడానికి?
దేవుని మీద నమ్మకంతో
ఓకే, నమ్మకం, ఇంకా నీకు బలపరుస్తారని ఆశ, దేవుళ్ళు ఇంక ఎదగాలని నీకు చిన్న ఒక ఆశ.
ఆశ. ఆశ దేవుళ్ళ దగ్గర ఇంకా ఎదగాలి, నా కుటుంబం మంచిగా ఉండాలి, అది నా ఆశ.
ఓకే ఓకే, సంతోషం. నీ నీ మనసులో ఉన్న వేదన, నీ బాధ దేవుడు నిండుగా నీకు దీవించును గాక.
బాధ.
ఆమేన్ ఆమేన్.
ఆమె.
Thank you. అందరు ప్రజలాడనా? నీ పేరేమన్నా బ్రదర్?
నా పేరు సునీల్ అన్న.
సునీల్. నీ పేరు బ్రదర్?
చరణ్ అన్న.
ఏడికెళ్ళి వస్తున్నారు?
దిగ్వాల్.
దిగ్వాల్కి. అంత సంతోషమేనా?
చాలా సంతోషం అన్న, ఏం బాధ లేవన్న.
ఏం బాధ లేదా? అమ్మ ఆగండి ఆగండి. ఏడికెళ్ళి అమ్మ అందరికి ప్రైజ్ లాడ్. ఓకే మంచిది. ఏడికెళ్ళి వస్తున్నారు తల్లి మీరు అందరూ? దిగ్వాల్కి వెళ్ళి. మంచిది మంచిది. అంత సంతోషమేనా?
అంత సంతోషమే.
మీరు పాదయాత్ర ఎందుకు చేస్తున్నారు తెలుసుకోవచ్చా? చెప్పమ్మా, పాదయాత్ర ఎందుకు చేసుకొస్తున్నావు?
చాలా మంచిగా ఉండాలి, ఆరోగ్యాలు మంచిగా ఉండాలి, అన్ని మంచిగా ఉండాలి, బలం శక్తి మేలు మేలు చేసిందా అని పోతుంది.
ఓకే, మంచిది మంచిది మంచిది. ఏదన్నా కోరిక ఉన్నదా మీకు వాడికి వెళ్ళనుకున్నా? ఓకే, మీ కోరిక దేవుడు దీవించును కాక, ఆశ ఆశించినట్ల మీకు నెరవేర్చును కాక.
ఆమె ఆమె వందనాలు.
ఆమేన్. అందరికీ వందనాలు. Thank you thank you. అందరికి ప్రైజ్ లాడేవా? ಕರ್ನಾಟಕದವ್ರು ಇದ್ದೀರಾ? ಓಕೆ ಓಕೆ, ನಿಮ್ಮೆಲ್ಲರಿಗೂ ಪ್ರೈಸ್ ಲಾಡ್. ಯಾ ಎಲ್ಲಿ ಹೊಂಟ್ರಿ ನೀವು? ಹಾಂ, ಎಲ್ಲಿ ಹೋಲತ್ತೀರಿ? ಧಾರವಾಡ ಜಾತ್ರೆ ಹೋಲತ್ತೀರಿ. ಬೀದರ್ಲಿಂದ ಹೊಂಟ್ರಿ? ನಡ್ಕೊಂಡೆ ಹೊಂಟ್ರಿ ಅಲ್ಲಿಂದ? ಓಕೆ, ಎಲ್ಲ ಚಂದಿದ್ರಲ್ಲ, ಸಂತೋಷವಾಗಿದ್ರಲ್ಲ, ಏನು ದುಃಖ ಇಲ್ಲಲ್ಲ ನಿಮ್ಗೆ? ಓಕೆ, ದೇವ್ರು ಒಳ್ಳೇದು ಮಾಡ್ಲಾಕೆ. హాయ్ ఫ్రెండ్స్, ఊరికి మా గ్రామం నుంచి అందరు నడుచుకుంటూ వస్తారు. మా పిల్లలు యూత్ మెంబర్స్ అంతా, యూత్ పిల్లలు వీళ్ళంతా యూత్. మేము వీళ్ళందరికి పరిచయం చేస్తాం. మొదలు పేరు చెప్పు బాబు, నీ పేరు చెప్పురా.
ప్రశాంత్,
ప్రశాంత్ కుమార్. నెక్స్ట్
అఫాన్, సోను, తరుణ్,
సోను, తరుణ్, అరుణ్, ప్రమోద్, ప్రణీత్, రాజేష్.
ప్రమోద్, ప్రణీత్,
యాడికెళ్ళి వస్తున్నారు మీరంతా నడుచుకుంటా చెప్పండి? షాదీపురంకి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నారు. ఎప్పుడు నడుచుకుంటూ వస్తున్నారు?
పొద్దున నాలుగు గంటలకి ఇడిచినాం.
పొద్దున్న నాలుగు గంటలకు ఇడిచినారు. నడుచుకుంటూనే వస్తున్నారా మీరు? బస్సు గీసు ఎక్కించారా? చెప్పండి, కరెక్ట్ చెప్పండి.
లేదు లేదు, నడుచుకుంటానే వస్తున్నాం. ఇగో నేను చెప్పులు లేకుండా వస్తున్నా.
ఓ వా వా వా, మంచి పని చేస్తున్నారు. Thank you.